హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే అందరికీ గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగింది మన సీతక్క గారు. సో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆసరా పెన్షన్ నాలుగు వేల రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు వికలాంగులు ఎవరైతే ఉన్నారో సో మనకి ఈ డబ్బులు అనేది విడుదల అయితే చేయడం అయితే జరుగుతుంది. ఆగస్టు నెల డబ్బులు చాలా వరకు అయితే రాలే కదా పెన్షన్ డబ్బులు. సో ఆ డబ్బులు దాంతోపాటు సెప్టెంబర్ నెల ఏదైతే ఉందో ఆ డబ్బులు కూడా పెండింగ్ అయితే ఉంది. సో వాటిపైన కూడా అయితే మాట్లాడడం అయితే జరిగింది. సో మొత్తానికి మనకైతే డబ్బులు అయితే ఎప్పటి నుంచి విడుదల చేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం, మనమైతే మాట్లాడుకుందాం. సో ఈ వీడియో మాత్రం మీరైతే లాస్ట్ వరకు చూడండి. చాలామంది మన పెన్షన్దారులు వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. సో మీరైతే లైక్ చేసేయండి, అలాగే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏ అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో వీడియో తీసుకొస్తాం మీకోసం, ఓకేనా? సో ఇప్పుడైతే మనం వీడియో అయితే స్టార్ట్ అయితే చేసుకుందాం. మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి అయితే హామీ అయితే ఇచ్చారు. సో రైతులు కానీ ఇటు వికలాంగులు కానీ వృద్ధులకి ఒంటరి మహిళలకి సో ప్రతి ఒక్కరు హామీ ఇచ్చినట్టు ఈసారి ఆసరా చేయూత పథకం అయితే రెండు వేల ఇరవై నాలుగులో తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. దీని కింద మనకి వృద్ధులకి అలాగే ఒంటరి మహిళలు ఎవరైతే ఉంటారో నాలుగు వేల పదహారు రూపాయలు ప్రతి ఒక్కరికైతే జమ చేస్తామని చెప్పారు. అదేవిధంగా వికలాంగులకి ఆరు వేల పదహారు రూపాయలు. ఈ డబ్బులు అనేది మనకైతే గత తొమ్మిది నెలల కింద హామీ ఇచ్చిన డబ్బు ఇప్పుడు దాకా ఒక్కసారి కూడా ఎవరికైతే డబ్బులు అయితే ఇవ్వలే. సో ఈసారి వచ్చేసి దసరా కానుక సందర్భంగా ప్రతి ఒక్కరికి నాలుగు వేల రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు అయితే దసరా కానుక సందర్భంగా మన ఆసరా పెన్షన్దారుల ఖాతాలో అయితే జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది మొత్తానికి. సో ఈ డబ్బులు వచ్చేసి మనకైతే పండగ ముందు నుంచి ప్రతి ఒక్కరి ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది అని చెప్పారు సీతక్క గారు. మొత్తానికి ఈ డబ్బులు అయితే అందరికైతే వస్తున్నాయి. అదేవిధంగా ఎవరైతే కొత్తగా పెన్షన్ పొందాలనుకుంటున్నారో సో వాళ్ళకి అర్హత ఉంటే చాలు, మంచి అవకాశం అయితే ఉంది. సో పదిహేను రోజుల్లో మీ అప్లికేషన్ స్టేటస్ పూర్తి అయిన తర్వాత మీకు కూడా వచ్చే నెల ఏదైతే ఉందో అప్పటి నుంచి మీకు కూడా పెన్షన్ అయితే రావడం అయితే జరుగుతుంది అని చెప్పారు. సో మనకైతే ఇది గైడ్లైన్స్లో ఉన్న విషయము. సో మొత్తానికి వచ్చేసి పండగ ముందు నుంచి ప్రతి ఒక్కరి ఖాతాలో డబ్బులు అయితే పడబోతున్నాయి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే డైలీ అయితే ఫాలో అవ్వండి. Thank you.